హాయ్ అండి, అందరూ బాగున్నారా అండి? వారాహి అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు పాలతో, అలాగే పెరుగుతో, అలాగే కొబ్బరి నీళ్ళతో, అలాగే పసుపుతో, కుంకుమతో అభిషేకం చేశారు. అసలు ఎంత బాగుందో చూడండి. బాగుంది కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, 2K దగ్గరలో ఉన్న కంపల్సరీ అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. నేను మీది చేసుకుంటాను. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రేపు వారాహి అమ్మవారు చూశారు కదా ఎంత బాగున్నారో. ఆ తల్లి వారాహి అమ్మవారు తల్లి అందరికీ అందరినీ చల్లగా చూడాలని, అందరి కోరికలు నెరవేరాలని, అలాగే అందరూ ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలి. చూడండి ఎంత బాగుందో అమ్మవారు, వారాహి అమ్మవారు. మీ అందరికీ ఎలా ఉందో చెప్పండి. నాకైతే బాగా నచ్చింది. ఈమె కూడా అమ్మవారి చూసారు, అమ్మవారి ఫొటోసే ఎక్కువ వీడియోస్ పెడుతున్నా. నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. నేను లైవ్ పెట్టను కదా, లాంగ్ వీడియోసే పెడుతున్నాను. సపోర్ట్ చేయండి, నాకు ఎవరు చేయట్లా. అంతకుముందు అన్నయ్యలు ఫస్ట్లో అన్నయ్యలు అమ్మ చాలామంది సపోర్ట్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఎవరు రావట్లేదు. మీరు వచ్చి కామెంట్ పెడితేనే కదా మేము వచ్చి పెట్టగలం. ఎందుకంటే అందరికీ సపోర్ట్ చేయడం అంటే కష్టం కదండి. నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తున్నాను. సరే ఫ్రెండ్స్, మొత్తం చూడండి.